నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రంజాన్ ఉపవాసాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో వైద్య నిపుణులు కొన్ని ఆహారాలు తినవద్దని చెప్పి సూచిస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే కువైట్లో రంజాన్ ఉపవాస నెల కోసం ప్రజలు తమ యొక్క మనస్సును మరియు శరీరాలను ఎలా సిద్ధం చేసుకుంటారనే విషయం పైన విభిన్నంగా ఉన్నప్పటికీ రోజువారీ ఉపవాసానికి సర్దుబాటు చేయడంలో మీకు సహాయపడే కొన్ని చిట్కాలు మేము చెబుతామని చెప్పి వైద్య నిపుణులు తెలిపారు. మీరు పది గంటల కంటే ఎక్కువ ఉపవాసం ఉన్నందున మీరు తీసుకునే ఆహారాన్ని ఒకసారి మీరు పరిశీలించాల్సి ఉంటుంది. మీరు తీసుకునే జ్యూసులు కానీ, వైట్ బ్రెడ్లు కానీ, స్వీట్లు కానీ, చక్కెర పానీయాలు వంటి త్వరగా జీర్ణమయ్యే ఆహారాల కంటే నెమ్మదిగా జీర్ణమయ్యే ఫైబర్ రిచ్ ఫుడ్స్ తీసుకోవడం ప్రారంభించడానికి మంచి మార్గం అని చెప్పేసి, వేగంగా జీర్ణమయ్యే ఆహారాలు తిన్న తర్వాత రెండు నుంచి మూడు గంటల తర్వాత మళ్ళీ ఆకలిగా అనిపించే అవకాశం ఉందని చెప్పేసి, మన ఆహార పరిణామాలు మునపటి మాదిరిగానే ఉన్నప్పటికీ ఈ నెలలో మనం సులభంగా బరువు పెరుగుతామని చెప్పేసి, ఉపవాసాలు ఉన్నా సరే కానీ సులభంగా బరువు పెరుగుతామని చెప్పేసి, దానికి ప్రధాన కారణం మనం తీసుకునే ఫుడ్ అని చెప్పేసి, ఉపవాసం ఉన్న తర్వాత మనం ఒకేసారి ఎక్కువగా ఫుడ్ తీసుకోవడం వల్ల బరువు పెరిగే అవకాశం ఉంది. అలాగే ఉపవాసం విరమించేటప్పుడు తక్కువ ఆహారం తీసుకోవాలని చెప్పేసి, ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఆహారం తీసుకోవడం వల్ల బరువు పెరగకుండా ఉండొచ్చని చెప్పేసి, అలాగే ఎవరైనా సరే కానీ ఎక్కువగా కొవ్వు పదార్థాలు తినకూడదు, మాంసం ఎక్కువగా తినకూడదని చెప్పేసి, ఫ్రూట్స్ కానీ ఫైబర్ ఎక్కువగా ఉండే కూరగాయలు మరియు పండ్లు ఎక్కువగా తీసుకోవాలని చెప్పేసి, ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.